సో 9 అవర్స్ రైతులకి కరెంట్ ఇస్తామని యాజ్ పర్ గవర్నమెంట్ ప్రకటించింది, అదే ఉండింది ఆ మధ్యకాలంలో. బట్ లాస్ట్ 1 వీక్ 10 డేస్ నుంచి 7 అవర్సే ఇస్తున్నారు రైతులకి. ఆ 7 అవర్స్ కూడా it's not coming continuously. ఏదో 3 గంటలు మళ్ళీ బ్రేకు, మళ్ళీ 2 గంటలు, మళ్ళీ బ్రేకు, మళ్ళీ 2 గంటలు. ఇది నేను తమరికి వేగ్గా ఏం మాట్లాడట్లేదు. నేను కూడా మీ సిబ్బంది కింద షిఫ్ట్ ఆపరేటర్ కాడి నుంచి అందరితో మాట్లాడుకొని నాకు రైతులు ఒక 5 రోజుల క్రితం చెప్పారు. ఈవెందో ఒకసారి వెరిఫై చేసుకుందామని తమ సిబ్బందితో కింద షిఫ్ట్ ఆపరేటర్ కాడి నుంచి అందరితో మాట్లాడుకున్న తర్వాత అర్జెంట్ మీటింగ్ ఉండి శ్రీధర్ రెడ్డి గారు బయట పోయినారు. ఒకసారి తమకు రిప్రజెంటేషన్ ఇవ్వమన్నారు. nellore రూరల్ నియోజకవర్గంలో కొన్ని వేల ఎకరాలు ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడు 13,000 14,000 ఎకరాలు పొట్ట మీద ఉంది. అంటే మొత్తం nellore రూరల్ మండలం 18 గ్రామాలు సార్, విలీన గ్రామాలు. విలీన గ్రామాల్లో కూడా 1, 2, 12 కనపర్తిపాడు ఇవన్నీ కూడా పొలాలు ఉన్నాయి. అట్ the same time 18 గ్రామాలకు ఉన్నాయన్నమాట. వీళ్ళందరూ కూడా 18 గ్రామాలకు సంబంధించిన రిప్రజెంటేటివ్లు. అందరినీ ఎందుకు మనం మామూలుగా 10 మంది అనుకో తమకు రిక్వెస్ట్ చేద్దాం చేసుకుందో అది ఇవ్వాలి సార్. అది ఇవ్వకపోతే మనం మళ్ళీ రైతుల తరఫున మళ్ళీ మీ ఆఫీస్ కాడికి వచ్చే మేము కూర్చోవాల్సిన పరిస్థితి వస్తుంది.
సార్ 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 ఒకసారి.
కృష్ణారెడ్డికి చేసాం మేము. వాడు ఏడబట్టి అటు డబ్బులు తీసుకోవటం, స్తంభాలు మార్చేయటం.
రైతుల కష్టాలు ఈరోజు ఎలక్ట్రికల్ ఎస్సీ గారికి ఒకసారి చెప్దామనే ఉద్దేశంతో ఈరోజు ఎస్సీ ఎలక్ట్రికల్ గారికి కలిసి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. చాలా ముఖ్యమైన విషయం. ఈ ప్రభుత్వం మాటలు చెప్పేది వేరు, చేతల్లో చూపించేది వేరు అనే దానికి మరొక నిదర్శనంగా ఈ కరెంటు సమస్య గురించి ఈరోజు ఎస్సీ ఎలక్ట్రికల్ గారికి రిప్రజెంటేషన్ కూడా ఇచ్చాం. చెప్పేదేమో 9 గంటల పాటు రైతులకి కరెంట్ ఇస్తామని చెప్తూ 3 ఫేజ్ కరెంటు. వాస్తవానికి ఈరోజు గ్రౌండ్లో రియాలిటీగా 7 గంటలు మాత్రమే ఇస్తున్నారు. ఆ 7 గంటలు కూడా కంటిన్యూషన్గా లేకుండా 2 అవర్స్కి ఒక బ్రేకు, మళ్ళా 2 అవర్స్కి ఒక బ్రేకు, అలా వాళ్ళ ఇష్టారాజ్యంగా. ఇదేదో వేగ్గా మాట్లాడట్లేదు, వాస్తవాలని తెలుసుకుని ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో సబ్స్టేషన్లో ఆమంచర్ల కానీ, దేవరపాలెం కానీ, సౌత్ మోపూర్ కానీ ఉన్న సబ్స్టేషన్లో ఉన్న షిఫ్ట్ ఆపరేటర్ కానించి ఏఈలు, ఏడీలు, డిఈలు అందరితో కూడా మాట్లాడి కన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాతనే 9 గంటల బదులు 7 గంటలు ఇస్తున్నారు. ఆ 7 గంటలు కూడా ఇష్టారాజ్యంగా ఇస్తున్నారు. అన్నీ తెలుసుకున్న సమాచారం తెలుసుకున్న తర్వాతనే ఈరోజు ఎస్సీ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చాం. మీరు ఏదైతే మాట ఇచ్చారో ఆ 9 గంటలు ఇవ్వాలా. దాదాపు nellore రూరల్ నియోజకవర్గానికి సంబంధించి 13,000 నుంచి 15,000 ఎకరాలు పంట వేసున్నారు. ఆ పంట ఇప్పుడంతా కూడా వరి పొట్ట దశకు వచ్చింది. అది కాపాడుకోవాలంటే 9 అవర్స్ తప్పకుండా ఇవ్వాలా.
సాయి శ్రీ స్పెషాలిటీ హాస్పిటల్ ఇప్పుడు మన నెల్లూరులోని అలేఖ్య స్వీట్స్ ప్రక్కన విజయమహల్ రోడ్ నందు పిల్లలు లేని వారికి మా వద్ద లేటెస్ట్ ఎక్విప్మెంట్స్ తో అత్యాధునిక పద్ధతుల ద్వారా సంతానానికి చికిత్స. సంప్రదించండి సాయి శ్రీ స్పెషాలిటీ హాస్పిటల్. ఇట్లు doctor V Kishore Chandrareddy, doctor P Bindureddy.
అది గ్రౌండ్లో జరగట్లేదు. మీరు అది ఇవ్వని పక్షంలో ఒక 4-5 రోజులు, వారం రోజులు చూస్తాం. రైతు సంఘ నాయకులు, ఇతర పార్టీ నాయకులందరినీ కూడా కలుపుకొని పెద్ద ఎత్తున ఈ కరెంట్ ఆఫీస్ని ముట్టడించడానికి కూడా nellore రూరల్ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ తరఫున శాసనసభ్యులు శ్రీధర్ గారి ఆధ్వర్యంలో కరెంట్ ఆఫీసు ముట్టడి కూడా తప్పదని కూడా ఈ సందర్భంగా అధికారులందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, హెచ్చరిస్తున్నాం కూడా. కరెంటు సమస్య ఇంత తీవ్రంగా ఉన్న పరిస్థితుల్లో ఎక్కడా కూడా అధికార పార్టీ నాయకులు పేరుకు గొప్పలు చెప్పుకుంటున్నారు కానీ ఆ సంక్షేమం, ఈ అభివృద్ధి ఏదేదో ఇష్టారాజ్యంగా మాట్లాడుతున్నారు కానీ రైతుల కష్టాలు తెలుసుకునే పరిస్థితుల్లో అధికార పార్టీ నాయకులు ఈరోజు nellore రూరల్ నియోజకవర్గం లేరు. చాలా బాధాకరం. వీళ్ళు ఎవరన్నా ప్రజల్లో తిరిగితే వాస్తవాలు తెలుస్తాయి. ఏసీ రూమ్లోనో ఎక్కడో శంకుస్థాపనలకు 10 కార్లతో పోతే వాస్తవాలు తెలియవు.